ప్రతి ఉదయమున ఆయనకి మన మీద ఏం పుడుతుందండి? వాత్సల్యత పుడతా ఉంది. దేవునికి స్తోత్రం. అందువల్ల మనము లయము కాకుండా ఆయన కరుణతో మనము నింపబడుతూ ఉన్నాం. మనలో చాలామంది మీకు కూడా ముఖస్థుతిగా ప్రభువుని స్తుతిస్తున్నాం, ప్రభువుని ఆరాధిస్తున్నాం, నోటి మాటలతో, పెదవులతో, హృదయపూర్వకంగా మనం చేయట్లేదు. అయితే పిల్లరా, దేవుడు అంత మాత్రాన మనల్ని విడిచిపెట్టలేదు. కానీ ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టకుండా ఎలాగైతే కాపాడాడో, వాత్సల్యత చూపించాడో, నశింపు చేయకుండా వారిని కాపాడాడో, అలాగే దేవుడు ఈరోజు వరకు కూడా మనల్ని కాచి కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన వాత్సల్యత మన మీద దినదినము నూతనంగా పుట్టాలని అంటే మనము కూడా ఏం చేయాలో కింద వచనాల్లో చెప్తున్నాడు. ఇరవై నాలుగు వచనం విలాప వాక్యం మూడు ఇరవై నాలుగులో చూసినట్లయితే, యెహోవా నా భాగమని, అంటే నా జీవితంలో నా యొక్క భాగస్వామి ఆయన. భర్తకి భార్య, భార్యకి భర్త జీవిత భాగస్వాములు అవుతారు. వీరిద్దరు కూడా పిల్లరా వారి జీవితాల్లో దేవుణ్ణి తమ జీవిత ప్రథమ భాగస్వామిగా చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. అలాగే వివాహము కాని వారు కూడా వారి జీవితాల్లో దేవుడే తమ భాగస్వామి, జీవిత భాగస్వామిని వారు ఎంచుకోవాలి. ఇక్కడ భక్తుడైనటువంటి విలాప వాక్యాలు రాసినటువంటి యిర్మీయా భక్తుడు కూడా చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, నా భాగము, నా జీవితంలో ఆయనే నాకు భాగము, కాబట్టి ఆయన యందు నేను నమ్మిక ఉంచుకుంటున్నాను అని చెప్పేసి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇది నా మన జీవితంలో కూడా మనం ఆయన మన యొక్క జీవితంలో ఆయన ఒక భాగంగా చేసుకుని నిత్యం కూడా ఆయనతో కలిసి మనం జీవించాలి. ఆయన మాట వినాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయన మాట ప్రకారం ముందుకు సాగాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే తప్పకుండా మనకు రక్షణ అనేది దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయన దయను మన పట్ల చూపిస్తాడని చెప్పేసి మనము ఇది నా జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవునికి స్తోత్రం. దేవునికి దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయమున, అందుకనే మనం పాడిన పాటలు ఉంటాయి, ప్రతి ఉదయము నీ వాత్సల్యముతో కొందువు నీదు మహిమతో, ప్రతి ఉదయము నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో, ఇలా సంతోష కారణముగా నన్నిల చేసినావు నీకే స్తోత్రము.
తరములలో
తరములలో ఇలా సంతోష కారణముగా
నన్నిలా
చేసినావు, నీకే స్తోత్రము. పాతవి గతించిపోవును, సమస్తము నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. పాతవి గతించిపోవును, సమస్తము నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. ప్రతి ఉదయమున ఆయనకి మన మీద ఏం పుడుతుందండి? వాత్సల్యత పుడుతూ ఉంది. దేవునికి స్తోత్రం. అందువల్ల మనము లయము కాకుండా ఆయన కరుణతో మనము నింపబడుతూ ఉన్నాం.